ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. నీ కథే నన్నే తాకగా, నా మదే నిన్నే చేరగా, నా గురే నీవై ఉండగా, నీ దరే నే చేరానుగా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా.
తీరాలే దూరమాయే, కాలాలే మారిపోయే, ఎదురైన ఎండమావే, కన్నీటి కానుకాయే, నా గుండె లోతులోన నేనలిగిపోతూ ఉన్నా, ఏ దారి కానరాక నీ కొరకు వేచి ఉన్నా, ఎడబాటులేని గమనాన నిన్ను చేరుకున్న సమయాన నన్ను ఆదరించే ఘన ప్రేమ, అపురూపమైన తొలి ప్రేమ, ఏకమై తోడుగా ఊపిరే నీవుగా, ఎవరు లేరుగా, యేసయ్యా నీవేగా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా.
ఆయన వాక్యం విలువైనది.
ఈ లోక జీవితాన వేసారిపోతూ ఉన్నా, విలువైన నీదు వాక్యం వెలిగించిన నీ సన్నిధానమందు సీయోను మార్గమందు నీ దివ్య సేవలోనే నడిపించిన ప్రభు. ఈ లోక జీవితాన వేసారిపోతూ ఉన్నా విలువైన నీదు వాక్యం వెలిగించిన ప్రాణం. నీ సన్నిధానమందు సీయోను మార్గమందు నీ దివ్య సేవలోనే నడిపించిన ప్రభు.
వాక్యంలోనికి మనం వెళ్దాం. ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యోహాను సువార్త ఇరవయ్యవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చదువుకుందాం. యోహాను సువార్త ఇరవయ్యవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. లేఖనంలోనికి వెళ్ళబోయే ముందు ఒక మాట చెప్తాను. యేసుక్రీస్తు మనకి లాస్ట్ సండే ఈస్టర్ సండేని మనము చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాం. మరలా ఈరోజు ఎన్నో డే వచ్చిందండి, ఎయిత్ డే కదా, ఆఫ్టర్ Resurrection ఎయిత్ డే. ఈ వారం రోజులు ఏం జరిగింది, అసలు ఎయిత్ డే ఏం జరిగింది, అలాగే ఈ Resurrection అనేది క్రైస్తవ లోకానికి ఏ విధమైన అద్భుతాన్ని మిగిల్చింది అనేది మనము ఈరోజు కొన్ని ఆలోచనల రూపంలో చూద్దాం. ఈరోజు నేను మీకు చెప్పే టాపిక్ కూడా సమాధానము కలుగునుగాక. అదేంటండి సమాధానము? సమాధానము లేకుండానే ఉందా? యేసుక్రీస్తు సమాధానము కలిగించడానికే కదా ఈ భూలోకానికి వచ్చింది, మరలా ప్రత్యేకించి సమాధానము కలుగునుగాక అని చెప్పాలా అని అంటే డెఫినెట్గా దానిలో ఉన్న విశిష్టతను ఒకంత మనము ఆలోచన చేయవలసిందే. ఎందుకంటే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో అక్కడ ప్రభు అంటూ ఉన్నారు కదా, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. If you want to become a child of God or children of God, తప్పనిసరిగా పీస్ మేకర్స్గా మనం ఉండాలి. కొంతమందికి ఉన్న లక్షణం ఏంటంటే సమాధానాన్ని తీసివేయడమే వాళ్ళ లక్షణం. ఇక అది వాళ్ళ జీవితంలో ఒక భాగంగా వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది అయితే ఎటువంటి స్థితినైనప్పటికీ కూడా హ్యాండిల్ చేస్తూ అక్కడ సమాధానాన్ని కలిగించడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకని మరి మనము ఏ విధమైన సమాధానాన్ని మనం తీసుకొస్తూ ఉన్నాం, అసలు యేసుక్రీస్తు ఏ విధమైన సమాధానము గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఎంత పాజిటివ్గా మాట్లాడిన ప్రభువు మరల తర్వాత మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో అంటారు కదా, నేను భూమి మీదకి సమాధానమును పంపవచ్చితినని తలంచకుడి. ఏమండి, పైనేమన్నారు? సమాధానపరచువారు ధన్యులు అని చెప్పిన ప్రభువు ఇప్పుడు ఇక్కడ దానికి క్వైట్ కాంట్రాస్ట్గా మాట్లాడుతున్నారు. అంటే ఒకే వ్యక్తి నోట నుండి రెండు విభిన్నమైన మాటలు రాతగునా?
అనంటే వస్తాయి. అయితే ఏ సందర్భములో దేనిని ఉద్దేశించి ప్రభువు ఎలా ఎవరితో చెప్పారో అనేది కూడా మనము తెలుసుకోవాలి. అందుకనే ఇక్కడ అంటూ ఉన్నారు కదా, సమాధానము పంపవచ్చితనం తలంచకూడని చెప్పి మరలా అంటూ ఉన్నారు కదా, ఖడ్గమునే గాని సమాధానం పంపడానికి నేను రాలేదు. చూసారా? అయ్య బాబోయ్, అమ్మో, యేసుక్రీస్తుతో మనము ఏమైనా సరే జాగ్రత్తగా ఉండవలసిందే. ఒక్కొక్కసారి మన సమాధానానికి కారకులుగా మనం ఎవరిని ఎంచుకుంటాం? మళ్ళీ మనమే ఎంచుకుంటాం. డోర్ కొట్టి వేసేస్తారా? ఒక్కొక్కసారి మరలా ఆ సమాధానమును మనం ఏం చేస్తాము అని అంటే మన జీవితాల్లో మన పిల్లల మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు అంత చక్కగా స్కూల్కి వెళ్ళి కాలేజ్కి వెళ్ళి మనం చెప్పినట్టు వింటూ ఉంటే అబ్బో everything is peace, everywhere peace, చాలా హ్యాపీగా సంతోషమే సమాధానమే ఇక అంటూ పాటలు పాడుకుంటూ ఈవెన్ దావీదు వలె నాట్యమాడి అన్నట్లుగా మనకి చాలా కుప్పిగంతులు వేయాలనిపిస్తూ ఉంటుంది. అదే గనక మన పిల్లలు ఏమైనా సరే మన మాట వినలేదు, ఎగ్జామ్కి వెళ్తున్నానని చెప్పి ఎగ్జామ్కి వెళ్ళలేదు, స్కూల్కి వెళ్తున్నానని చెప్పి స్కూల్కి వెళ్ళలేదు, ఆలోచించండి, అయ్యో బాబు ఎక్కడికి వెళ్ళిపోయావురా, ఏమైపోయావురా అని ఎంత కంగారు పడిపోతామో. అంటే ఒకవేళ మీ మీ బాబు లేదా మీ పాప స్కూల్కి కాలేజ్కి రాలేదని ఫోన్ వచ్చింది అనుకోండి, ఇంకా వెంటనే మన కంగారు చూడాలి, ఉన్న సమాధానం అంతా రోడ్డు మీదకి వెళ్ళిపోయిందా అన్నట్లుగా కనపడుతూ ఉంటుంది. నేటి దినాలలో అపవాది చేసే ప్రయత్నాలు ఇదిగో ఈ విధంగానే ఉంటూ ఉన్నాయి. దేవునిని సేవిస్తూ దేవునిని ఆరాధన చేస్తున్న మన కుటుంబాలలో మనల్నే ఆధారము చేసుకుని సమాధానము లేని విధముగా మనల్ని ప్రొవోక్ చేస్తూ రెచ్చగొడుతూ మనల్ని ముందుకు నడిపించేస్తూ ఉన్నారు. ఆరాధనకు వెళ్తాం, వచ్చాం, ఇంటికి వెళ్ళిన తర్వాత కొద్దిసేపటి కల్లా ఎక్కడ లేని యుద్ధ వాతావరణం ఎక్కడుంటుందండి? మన ఇంట్లోనే ఉంటుంది. అయ్యో అబ్బా దేవుని మందిరంలో ఉండిపోతే ఎంత హ్యాపీగా ఉంటుంది. అయినా ఈరోజు ఏసీ లేదులే, కాస్త ఉక్కపోతగా ఉంది, ఇంట్లో ఏసీ వేసుకుని ఇంట్లోనే ఉందాంలే అని అనుకునే సమయం కూడా లేకపోలేదు. నా మట్టుకు నాకైతే అట్లాగే ఉంది. అంటే అట్లా అని దేవుని మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలని కాదు, ఒక్కొక్కసారి ఉడకపోత వాతావరణం మనకి ఎంత కంఫర్ట్ జోన్ని కోరుకుంటూ ఉంటుంది. కానీ మరి అటువంటి కుటుంబాలలో ఏ విధమైన సమాధానము కొరకు మనం వెంటాడాలి? ఇప్పుడు ప్రభు ఇక్కడ చెప్పినట్లుగా సమాధానము కాకుండా ఖడ్గమునే నేను పంపవచ్చు తలంచిన చెప్పిన ప్రభువు కింద వచనాలు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనకి పునరుద్ధానపు ఆరాధనలో ఆ సమాధానము గురించి మరొక మాట మాట్లాడుతూ ఉన్నారు ప్రభువు. చదువుకుందాం. ఈ మూడు సమాధానాలు గుర్తుపెట్టుకుందాం. మత్తయి సువార్తలో ఐదవ అధ్యాయంలోను, పదవ అధ్యాయంలో, అలాగే యోహాను సువార్త ఇరవయవ అధ్యాయంలో చెప్పిన సమాధానం. ఈ మూడు సమాధానాలలో దేని గురించి ఎలా మాట్లాడారు ప్రభు అనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చూసినట్లయితే అంటూ ఉన్నారు కదా, ఎనిమిది దినములైన తరువాత యేసు శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు తన శిష్యుల మధ్యలోనికి వెళ్ళి మీకు సమాధానము కలుగునుగాక అని యేసు ఇస్తూ ఉన్న ఆశీర్వాదం గమనించండి. జీవించినప్పుడు యేసు అన్నారు కదా, ఖడ్గమే వస్తుంది, నో సమాధానం అన్నారు. కానీ ఇప్పుడు మరలా శిష్యుల మధ్యలోనికి వచ్చారు. అప్పటికే యేసుక్రీస్తు ఈ ఏడు దినాలు కూడా స్త్రీలైన వారికి తన ప్రత్యక్షతను అనుగ్రహించారు. ఆ తర్వాత తన శిష్యులకు అనుగ్రహించారు. అనుగ్రహించినప్పుడు వారు తోమాతో చెప్తారు, నీకు తెలుసా తోమా, మేము యేసుక్రీస్తుని చూసాం, ఆయన ప్రత్యక్షమయ్యారు మాకు, ఆయన నిజంగా సమాధిలో లేడు, తిరిగి లేచారు. భలే పని, నేను అస్సలు నమ్మనే నమ్మను. ఆయన గాయాల్లో వేలు పెట్టాలి, ఆయన కళ్ళారా చూడాలి, ఆయన మేకులు ఎక్కడ దిగ్గొట్టబడ్డాయి అన్నీ నేను చూస్తేనే నేను నమ్ముతా. ఇటువంటి అపనమ్మకస్తులు పట్టించుకోవాలంటారా చెప్పండి? ఎంత చెప్పినా వినని ఇటువంటి వ్యక్తులకి సమాధానం ఇవ్వాలంటారా చెప్పండి? కానీ యేసుక్రీస్తు మాత్రమండి తన ప్రత్యక్షతను ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. కేవలము తన యందు విశ్వాసముంచిన వారికి మాత్రమే కాదు, తన యందు విశ్వాసముంచని వారికి కూడా పలు రీతులుగా తన ప్రత్యక్షతను అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా తలుపులు మూయబడి ఉన్నాయి, వారి మధ్యలోనికి వెళ్ళారు యేసుక్రీస్తు. ఇప్పుడు తోమాకి తన ప్రత్యక్షతను అనుగ్రహించినట్లుగా ఇదిగో ఎయిత్ డే ఎనిమిదవ రోజున ఇక్కడ మనకి కనపడుతుంది. ఎనిమిది దినములైన తరువాత అని ఉంది కదా. సో అది అయిన తర్వాత తలుపులు మూయబడి ఉండగా, ఇప్పుడు ద్వారములు గనక మూస్తే దానిలో నుంచి ఎవరైనా లోపలికి రాగలరా చెప్పండి? ఒక గోస్ట్ తప్ప మరి ఎవరు కూడా రాలేరు. గోస్ట్ పిక్చర్స్, మూవీస్ మనం చూస్తూ ఉంటే అమ్మో ఇంకేముంది, పడుకున్న వాళ్ళ దగ్గరికి కూడా మూసిన తలుపుల్లో కూడా వచ్చేస్తాడు దొంగ, అంటే ఇవన్నీ ఆత్మరూపములు అని ఎన్నో రకాలైన మన స్టోరీస్ మనం చెప్తూ మన పిల్లల్ని భయపెడుతూ ఉంటాం. ఇది ఏదో భయపెట్టే స్టోరీ మాత్రము కాదు, కానీ ఇది చాలా వాస్తవం. ఆనాడు యేసుక్రీస్తు పునరుద్ధానం చెందిన తర్వాత మహిమ శరీరము దాల్చుకొని తన ప్రజలైన వారి మధ్యలోనికి వెళ్ళి మీకు సమాధానము కలుగునుగాక. Why they don't have peace in their hearts? They were very struggled within themselves. తమ హృదయాలలో వారు ఎంతో కలవరపడిపోతూ ఉన్నారు, ఎంతో కంగారు పడుతూ ఉన్నారు. ఏం జరుగుతుంది, ఏమి జరగబోతూ ఉంది, అసలు ఈ జీవితాలకి సమాధానం ఏమిటి అని ఆలోచన చేసుకుంటూ ఉంటే ఇప్పుడు వారిని ఉద్దేశించి ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్న ప్రభువు మాట్లాడుతూ ఉన్నారు, మీకు సమాధానము కలుగునగాక. నిజమేనండి, మన జీవితాల్లో సమాధానము లేని వారికి సమాధానము అనేది ఇవ్వడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చారు. మరి మత్తయి సువార్త పదవ అధ్యాయంలో చెప్పిన ఆ సమాధానం ఏమిటో అనేది కూడా ఒకంత నేను మీకు తెలియచేస్తాను. ఆ కింద వచనాల్లో గనక చదివినట్లయితే, అక్కడ అంటారు కదా, అత్తకి కోడలికి, అమ్మకి కుమార్తెకు, అలాగే మన దగ్గర ఉన్న రిలేషన్స్కి, అన్నదమ్ములకు, తల్లిదండ్రులకు, వీరందరి మధ్య కూడా ఖడ్గము అనేది నేను ఏర్పాటు చేశాను. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే, ఇదిగో పునరుద్ధానుడైన యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత యేసుక్రీస్తుని నమ్ముకొనని వారు, అంగీకరించని వారు, ఈ సత్యమును గ్రహించని వారు, గ్రహించిన వారిని బట్టి అభ్యంతరపడుతూ వారిని గృహాలలో నుండి త్రోసివేస్తూ ఉన్నారు. ఒక్కొక్కసారి విషం పెట్టి చంపిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని సమయాల్లో ఖడ్గం పట్టుకొని వారిని నరికి వేసిన సందర్భాలు ఉన్నాయి. నేటికి కూడా మనం చూస్తూ ఉన్నాం. అటువంటి వారి మధ్య ఇంకా సమాధానం ఉంటుందా చెప్పండి? సమాధానకర్తని యేసును అంటి పెట్టుకుంటే వారి జీవితాల మీదకు వచ్చిందేమిటి? ఖడ్గం. అందుకని ఆ కాంటెక్స్ట్లో అది తెలియచేస్తూ వచ్చి, వాస్తవానికి క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనందరిలో ఉన్న విశ్వాసాన్ని, సమాధానాన్ని ఏ పరిస్థితి కూడా కోల్పోవడానికి వీల్లేదు. అంటే మనకిచ్చిన సమాధానాన్ని, మన దేవుడు మనకిచ్చిన రక్షణని మనం కాపాడుకుంటూ మనం ముందుకు వెళ్ళవలసి ఉన్నాం. మరి మన వలన ఒక ఒకవేళ సమాధానము కోల్పోతూ ఉన్నాము అంటే మన కుటుంబాలలో ఏం చేయాలండి? ఒక్కసారి మనము ఆలోచన చేసుకోవాలి. ఒకప్పుడు నన్ను బట్టి నా తల్లి తండ్రి ఎంతో సంతోషపడ్డారు, నా స్నేహితులు ఎంతో హ్యాపీగా ఉన్నారు. కానీ నేడు నా ప్రజెన్స్ని వారు భరించలేకుండా ఉన్నారు. ఎందుకని? నా ప్రవర్తనలో ఎక్కడో లోపం వచ్చింది. అది దైవ చిత్తము కాదు, దేవుని చిత్తానుసారమైన ప్రవర్తన మార్పు అయితేనండి మిగిలిన వారందరూ కూడా ఎంతగానో ఆనందిస్తారు, ఎంతగానో సంతోషిస్తారు. అంటే అటువంటి సమాధానము లేకుండా కంటి వెంట కన్నీరు ధారగా కారిపోతూ ఉంటే, క్రీస్తు నాకు ఇచ్చిన సమాధానము విషయంలో నేను ఎక్కడో బలహీన పడిపోయాను అనే సంగతిని మనం గుర్తెరిగి once again we have to get back. శిష్యులు అలాగే వచ్చారండి. యేసును సమాధి చేసిన తర్వాత పునరుద్ధానము చెందిన యేసును చూడడానికి ఒక్కళ్ళు రాలేదు. స్త్రీలతో చెప్పి కబురు పంపించారు. అప్పుడు పేతురు యోహానుల దగ్గరకు కబురు వెళ్ళింది. మిగిలిన శిష్యులు లేరు అక్కడ. మిగిలిన శిష్యులు వచ్చినప్పుడు వాళ్ళకి ప్రత్యక్షత అనుగ్రహిస్తే వాళ్ళందరూ విశ్వసించారు. ఇదిగో మరల వారందరిలో ఇంకా ఒంటరిగా ఉన్న ఈ తోమాకి ప్రత్యక్షత ఎదురు కాలేదు, యేసుని నమ్మలేదు. అయినప్పటికీ కూడా మరల వారికి కూడా సమాధానము కలుగ చేయడానికి యేసు వెళ్ళినప్పుడు, మరి అప్పుడు వారు యేసు యొక్క ప్రత్యక్షతను పొందుకున్న తర్వాత, ఆ సమాధానము అనేది వారు పొందుకున్న తర్వాత క్రీస్తు కొరకు మరణించడానికి కూడా వెనుకాడలేదు. ఆనాడు తోమా ఏడు యాభై రెండవ సంవత్సరంలో మన భారతదేశంలోని కేరళ రాష్ట్రానికి వచ్చి బ్రాహ్మణ కుటుంబాల మధ్య ఏడు సంఘాలు కట్టగా అందులో నేటికి నాలుగు సంఘాలు ఉనికిని కలిగి ఉన్నాయి. తూర్పు సిరియా క్రైస్తవుల పేరుతో నేటికి క్రైస్తవులు మనుగడ కలిగి జీవిస్తూనే ఉన్నారు. అక్కడ ప్రారంభమైన సువార్త అనే దావాలనంలా మన దేశంలో రాష్ట్రం అంత అన్ని రాష్ట్రాలకు కూడా వ్యాప్తి చెందుతూ వెళ్ళింది. ఎంత సువార్తను తీసుకుని వచ్చిన తోమా గారికి సింహాసనం వేసి కూర్చోబెట్టారా?
లేదు. ఖడ్గము అనేది వచ్చేసింది. ఆయన ఉరి తీసి చంపేశారు. అయినప్పటికీ కూడా చంపుతారని తెలిసినప్పటికీ కూడానండి అక్కడ నుంచి హతసాక్షి అయిపోయారు తప్ప అక్కడ నుంచి మళ్ళీ వెను తిరిగి తను ఎక్కడి నుంచి అయితే వచ్చారో ఇశ్రాయేలు దేశానికి వెను తిరిగి ప్రయాణమై వెళ్ళలేదు. కారణం, సమాధానకర్తని యేసుని అంగీకరించారు, ఈ సమాధానమును అందించారు. దానికి దొరికిన బహుమానం ఖడ్గం. అయినప్పటికీ కూడా ఖడ్గము ఎదురైనా చెరసాల ఎదురైనా ఎక్కడ కూడానండి మనం మన జీవితాలలో ఎదురు నిలబడదామే తప్ప ఎక్కడ కూడా తల వంచడానికి వీల్లేదు. హల్లెలూయా. ఎందుకంటే ఈ పునరుద్ధానము అనేది మన జీవితాల్లో నుండి గొప్ప అద్భుతాలు తీసుకొచ్చింది. అసలు యేసు పునరుద్ధానం చెందిన తర్వాత ఏ ఏ అద్భుతాలు జరిగాయో అనేది మనం చూద్దాం. Did Jesus perform any public miracles after his resurrection? పునరుద్ధానము చెందిన తరువాత బహిరంగ ప్రదేశాలలో యేసు చేసిన అద్భుతాలు ఏమైనా ఉన్నాయా అని అంటే ఉన్నాయి. అవేంటో మనం చూద్దాం. మొట్టమొదటిగా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదకొండు నుంచి పదిహేను వచనాలు చూసినట్లయితే అక్కడ మనకు ప్రభువైన యేసుక్రీస్తు పునరుద్ధానము చెందిన సంభవం మనకి అక్కడ తెలియచేస్తూ వచ్చారు. ఎందుకు అనంటే మనకు తెలుసు కదా, యేసు తాను చెప్పినట్లుగానే ముం ముందుగానే మూడవ దినమున తిరిగి లేచిన సందర్భం ఇక్కడ చెప్పబడుతూ వచ్చింది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదకొండు నుండి పదిహేను వచనాలు. వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణంలోనికి వచ్చి జరిగిన సంగతులన్నిటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి. కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యమిచ్చి, మేము నిద్రపోవుచుండగా యేసు శిష్యులు రాత్రివేళ వచ్చి అతన్ని ఎత్తుకొని పోయిరని మీరు చెప్పుడి. ఇది అధిపతి చెవినబడిన ఎడల మేము అతని సమ్మతిపరచి మీకేమీ తొందర కలగకుండా చేతుమని చెప్పిరి. అప్పుడు వారు ఆ ద్రవ్యము తీసుకుని తమకు బోధింపబడిన ప్రకారము చేసిరి. ఈ మాట యూదులలో వ్యాపించి నేటి వరకు కూడా అది ప్రసిద్ధమై ఉన్నది. అంటే ఈ పుస్తకము రాసిన సమయానికి అదే ప్రసిద్ధి అయి ఉన్నది. ఈవెన్ తర్వాత కూడా చాలామంది ఇదే సిద్ధాంతంగా తీసుకుని అక్కడ యేసుక్రీస్తు తిరిగి లేవలేదు, ఆయనను ఎవరో ఎత్తుకొని వెళ్ళిపోయారు అని చెప్పి ప్రచారం చేస్తూ వచ్చారు. ఒక్కసారి మళ్ళీ కొలసీ పత్రికలోనికి వెళ్దాం. కొలసీ పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనం చదువుకుందాం. కొలసీ పత్రిక రెండు పదిహేను. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందకయునుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను. ఏం చేశారండి? అధికారులను వారు కలిగి ఉన్న అధికారం అంతా కూడా ఈవెన్ ఉపయోగము లేనట్లుగా చేసి ఆయన ఆజ్ఞరూపముగా మనకు ఏదైతే చెప్పారో, ధర్మశాస్త్రములో మనం పాపులము అని చెప్పి ఏదైతే మనకు చెప్పబడుతూ వచ్చిందో దానిని అంతటినీ కూడా తొలగివేసి ఇప్పుడు పాపము ఫ్రీ జీవితాలుగా చేసేశారు కదండి. ఎంత గొప్ప సంగతో. అందుకనే పునరుద్ధానం యొక్క ప్రత్యక్షతలో లేదు క్రీస్తు చేసిన అద్భుతాల ఫస్ట్ మిరకల్ ఏమిటి అంటే Resurrection it self. ఆ రిజరక్షన్ లేనిదే క్రైస్తవ్యము అనేది లేదు. క్రీస్తు క్రీస్తునందున్న మృతులకు విశ్వాసము అనేది లేదు. క్రీస్తునందున్న విశ్వాసులకు విశ్వాసమే లేదండి. అందుకని మన జీవితాలకు దొరికిన గొప్ప అద్భుతం ఏమిటి అని అంటే రిజరక్షన్. ఆ తర్వాత కాలములో ఎంతోమంది పేరెన్నిక గన్నవారు సహితము కూడా మరణానికి గురయ్యారు. ట్రాజాన్ చక్రవర్తి మొదటి శతాబ్దంలో పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు చాలామంది అన్నారు కదా, ఏమన్నారంటే ఇక ఈ కాలంలో మేము ఏ ఏ విధమైన నేరము చేయకుండానే మేమందరము కూడా ఈ విధంగా నేరారోపణ చేయబడుతూ ఉన్నాం, హతసాక్షులు గావించబడుతూ ఉన్నాం, మరి ఏంటి మా పరిస్థితి, మేమేం తప్పు చేయలేదే రాజా అని చెప్పి వాళ్ళంటండి అపాలజిస్ట్ లెటర్స్ వారు రాసి పంపించారు. అంటే విశ్వాస నిరూపణ వ్రాతలు వారు వ్రాసి ట్రాజాన్ చక్రవర్తి గారికి పంపించగా వాటన్నిటినీ కూడా చదివారు, కొంతవరకు ఆపగలిగారు. కానీ రాజ్యంలో వస్తూ ఉన్న అలజడి ఎక్కువ అవ్వడం చేత ఇటువంటి చేవ్రాతలు గొప్ప గొప్ప స్కాలర్స్ వ్రాసిన వాటన్నిటినీ కూడా ప్రక్కన పెట్టివేసి క్రైస్తవ్యానికి వస్తూ ఉన్న ఆ వ్యతిరేకతనంతటినీ కూడానండి వాళ్ళు భరించవలసి వచ్చింది. తత్ఫలితంగా వారందరూ కూడా మరణించవలసి వచ్చింది. మరణించినప్పటికీ కూడానండి ఆ తర్వాత కాలంలో వారి మరణాన్ని చూసి చిత్రవధ చేసి చంపబడినప్పటికీ దాన్ని కన్నులారా చూసిన వారు భయముతో they did not give up Jesus because the power of resurrection is you know received by themselves. పునరుద్ధానము యొక్క ప్రత్యేకత వారి హృదయములోనికి చొచ్చుకొని వెళ్ళిపోయి మరణమైనా పర్వాలేదు. ఇందాక డేవిడ్ రాజు గారు పాడుతూ వచ్చారు కదా, శ్రమ అయినా కరువైనా ఖడ్గమైనా మరణమైనా ఏది అయినప్పటికీ కూడా పునరుద్ధానుడైన క్రీస్తుని ఆరాధన చేయకుండా మాత్రము మేము ఉండము. ఆ విధముగానే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా క్రైస్తవం ఎంత ఘనంగా ముందుకు కొనసాగుతూ ఉంది అని అంటే పునరుద్ధానములో మనందరము కూడా ఉన్నామండి. ఆ పునరుద్ధానము లేనిది ఈ రోజు ఇక్కడ క్రైస్తవ సంఘ ఆరాధన లేదు. కాబట్టి ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ శ్రమ ఎంచు శ్రమ పడడానికి మన ప్రభు మనల్ని ఎంచుకున్నారు అని చెప్పి మనము ఘనులుగా మనము ఫీల్ అవ్వాలి. అది మనకి దొరికిన గొప్ప ఆధిక్యతగా మనం ఎంచుకోవాలి. అంతేకాని ఎవరిని వచ్చి ప్రశ్నించినప్పుడు, అమ్మా నువ్వు ఎంతకాలంగా ప్రార్థన చేస్తూ ఉన్నావు కదా, ఏంటమ్మా నీకు ఈ శ్రమ, మీరు ఎంతగా ప్రార్థన చేస్తూ ఉన్నారు కదా, ఎందుకని మీ పిల్లలు మీ మాటలు వినడం లేదు, ఎందుకని మీ యజమాని మార్పు చెందడం లేదు, ఎందుకని మీ కుటుంబాలు ఆశీర్వాదాలు రావడం లేదు అని ఎన్నో ప్రశ్నిస్తూ ఉంటారు. బట్ స్టిల్ దేవుడు మొట్టమొదటిగా నన్ను మా కుటుంబంలో ఎన్నుకున్నారు. దాన్ని మించిన ధన్యత మరొకటి లేదు. ఎందుకంటే దేవుడు చెప్పిన వాగ్దానం, కుటుంబంలో ఒకరు రక్షింపబడినట్లయితే ఆ వ్యక్తిని బట్టి దేవుడు కుటుంబం అంతటినీ కూడా, మన రక్త సంబంధికులందరినీ, మన ప్రాంతం అంతటినీ కూడా రక్షిస్తాడు. ఎందుకంటే మనల్ని బట్టి. అటువంటి విశ్వాసముతో మనం ఉన్నప్పుడండి, మనము ఎక్కడా కూడా ప్రతికూలత ఎదురైనప్పుడు భీతి చెందకుండా, భయపడకుండా మనం క్రీస్తులో మనము ముందుకు కొనసాగవలసి ఉన్నాం. అంతేకాదు, మరొక సెకండ్ మిరకల్ ఏమిటి అని అంటే appearing and disappearing at will. అంటే క్రీస్తు పునరుద్ధానము చెందిన తర్వాత తన శిష్యులకి కనపడ్డారు, మరలా కనుమరుగైపోయారు. ఈ రెండు కూడా గొప్ప అద్భుతాలుగా కనపడుతూ వచ్చాయి. ఈవెన్ యేసు క్రీస్తుని అలంకరించడానికి, ఆయన బాడీని అలంకరించడానికి స్త్రీలందరూ కూడా కొద్దిమంది బయలుదేరి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ వారికి ఆ శరీరం కనపడలా. కానీ ఆ తర్వాత సమాధి బయట యేసుక్రీస్తు మరియతో సంభాషిస్తూ వస్తారు. మరియ కూడా గుర్తుపట్టకుండా అంటది కదా, అయ్యా నా ప్రభుని గనుక మీరు ఒకవేళ తీసుకెళ్ళి ఎక్కడ దాచారో నాకు చెప్తే మేము వెళ్ళి తెచ్చుకుంటామయ్యా, ఆయన సుగంధ ద్రవ్యాలతో అలంకరిస్తామయ్యా అని చెప్పి చాలా బాధతో ప్రాధేయపడుతూ అడుగుతుంటే అక్కడ చూడండి, ప్రభుని యేసుక్రీస్తు తన ప్రత్యక్షతని మొట్టమొదటిగా he appear to a woman. ఎందుకంటే ఆనాటి దినాల్లో స్త్రీలు అనబడిన వారు చాలా చులకనగా చూడబడ్డారు, చాలా తక్కువ స్థానములో ఎంచబడ్డారు. కానీ దేవుని దృష్టిలో there is no distinction of men and women. ఎవరైతే దేవుని కొరకు వెతుకులాడే హృదయం కలిగి ఉంటారో, దేవుని కొరకు నిలబడే హృదయం కలిగి ఉంటారో వారి జీవితాలలో నుండి దేవుడు తన ప్రత్యక్షతను అనుగ్రహించే దేవుడు. ఇక్కడ వెంటనే ప్రభుతో మాట్లాడిన తర్వాత ఇదిగో నాలుగో వచనం, అతనికి భయపడటం వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె ఉండిరి. ఇప్పుడు దూత అంటూ ఉంది స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకొన్న స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి అని చెప్పిన తర్వాత ఇక అప్పుడు తొమ్మిదవ వచనం, యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా యేసు, భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలెననియు వారక్కడ నన్ను చూతురనియు వారికి తెలుపుడు తెలుపుడని చెప్ చెప్పడం జరిగింది. అంటే అక్కడ ప్రభువైన యేసు క్రీస్తు అండి మరల తన ప్రత్యక్షతను అనుగ్రహించటము, మరల వారికి కమిషన్ ఇస్తూ ఉన్నారు. వెళ్ళండి, వెళ్ళి ప్రకటన చేయండి, మీరు ఎవరినైతే వెతుకుతూ ఉన్నారని సమాధిలో లేడు, ఆయన తిరిగి లేచున్నాడు. లేఖనములు చెప్పినట్లుగా ముందుగానే ఆయన ప్రకటన చేసినట్లుగా ఆయన వాగ్దానము చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు. ఎవరి జీవితాలకైతే వాగ్దానము చేశారో దాని ప్రకారం ఒక ఉన్నతమైన స్థానములోనికి నడిపించే దేవుడండి. అందుకని మనుషుల మాటల మీద
మా address Maranatha Temple, Pathur Road, near D Mart, Rams and Sneha Avenue Apartments, apartment number five one three, Kunchanapalli, Guntur. మా phone numbers nine four four one three zero eight one five six మరియు six three zero zero five zero two eight nine eight.